starmaa ఛానల్లో ప్రసారం కాబోతున్న సరికొత్త ధారావాహిక maguvaoomaguva. మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి. కన్నడ నటి kruthika Umashankar ఈ సీరియల్కి అయితే మొదటిసారి తెలుగు బుల్లితెరకి హీరోయిన్గా పరిచయం కాబోతుంది. మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి మొదటిసారి తెలుగు బుల్లితెరలో నటించబోతుంది. ఈ సీరియల్లో హీరోగా అందరికీ సుపరిచితమున్న నటుడు shravankumar నటించబోతున్నాడు. అత్తారింటికి దారేది, పల్లకిలో పెళ్లి కూతురు, కస్తూరి వంటి సీరియల్స్ నటించారు shravankumar. ముచ్చటగా మూడోసారి starmaa ఛానల్లో అయితే హీరోగా నటించబోతున్నాడు. maguvaoomaguva సీరియల్లో అయితే అత్త క్యారెక్టర్లో నేత్ర జావేద్ కన్నడ నటి నటించబోతుంది. రావోయ్ చందమామ, లక్ష్యం వంటి సీరియల్స్ నటించారు నేత్ర గారు. తెలుగు బుల్లి తెర ప్రేక్షకులకి బాగా సుపరిచితమున్న నటి. ప్రస్తుతం అయితే ఈ సీరియల్లో పవర్ఫుల్ రోల్లో అత్త క్యారెక్టర్ నటించబోతుంది. ఈ సీరియల్లో విశ్వమోహన్, ప్రేమ ఎంత మధురం నటుడు కూడా నటించబోతున్నారు. హీరోయిన్కి తండ్రి క్యారెక్టర్ నటిస్తున్నారు విశ్వమోహన్. ప్రస్తుతం అయితే ఈ సీరియల్ ప్రోమో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా రిలీజ్ చేశారు starmaa ఛానల్ వారైతే. అయితే ఈ సీరియల్ని మధ్యాహ్నం టెలికాస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. రీసెంట్గానే సీతాకాంత్ సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనస్సు నవంబర్ 22 నుంచి maatv వారు ప్రచారం చేస్తున్నారు. maguvaoomaguva సీరియల్ టెలికాస్ట్ చేయడానికి మరికొంత సమయం పట్టేటట్లయితే ఉంది.